Moving on, Vijayawada లో కలుషిత నీరు కలవరపెడుతోంది. కృష్ణమ్మ పరుగులిడే చోట మంచినీళ్లు తాగాలంటే బెంబేలెత్తిపోయే పరిస్థితి ఏర్పడింది. నలుగురు చనిపోవడం, వంద మందికి పైగా మంచాన పట్టంతో భయభ్రాంతులకు గురవుతున్నారు ప్రజలు. అసలు మొగల్రాజపురానికి ఏమిటి దుస్థితి? నీరు కలుషితమవడానికి కారణాలేంటి? వాటర్ పొల్యూషన్పై అధికారులు చెప్తా ఉన్న మాట ఏమిటి? Vijayawada మొగల్రాజపురం ప్రజలు కలుషిత నీటితోటి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దాదాపు వారం పది రోజులుగా వాంతులు, విరేచనాలతోటి ఇంటిల్లిపాది నరకం చూస్తున్నారు. ఇప్పటికే చాలామంది అస్వస్థతకు గురై ఆసుపత్రుల పాలైతే మరికొంతమంది ఇంట్లోనే వైద్యం చేయించుకుంటున్నారు. కలుషిత నీటి సమస్యపై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కనీస సహాయం అందించలేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చాలా భయంకరంగా అసలు వాటర్ రావు, ఏంటి నీళ్ళు రాకుండా అసలు ఏ ఏ ఇల్లు కూడా ఏంటంటే సమాధానం సమాధానం చెప్పరు అడిగినా కానీ నీళ్ళు లేక చాలామంది అందరూ చూడండి ఆ బకెట్లు పెట్టుకొని చూడండి అలా ఎలా వస్తున్నారు. చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని ఎట్లాగైనా సాల్వ్ చేయండి. పక్కనే మొగల్రాజపురంలో కూడా మరి ముగ్గురు నలుగురు చనిపోవడం జరిగింది. చనిపోవటం కాకుండా ఒక నలభై మంది దాకా హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఆ పొల్యూషన్ పొల్యూషన్ అయ్యి వాటర్ వీటి వల్ల బోల్డంత జనాలు కూడా చనిపోవటం జరిగింది. కాబట్టి యాక్షన్ తీసుకొని ఇమీడియట్గా మాకు వాటర్ సెట్ చూడమని మీ TV nine ద్వారా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఇంతవరకు ఎవరు రాలేదు. అక్కడ చనిపోయారు కదా, అక్కడికి మాత్రం వచ్చారు, ముగ్గురు నలుగురు వచ్చారు, మాట్లాడారు, సాల్వ్ చేస్తామని చెప్తున్నారు. కానీ ఈ ఏరియాకి ఇంతవరకు అయితే వాటర్ అయితే రాలే. ఈ నాలుగు రోజుల నుంచి నాలుగింటి వారం రోజుల నుంచి సఫర్.
అయితే ఇప్పటి వరకు కేవలం ఇరవై నాలుగు మంది మాత్రమే అస్వస్థతకు గురయ్యారని అధికారులు చెప్తున్నారు. స్థానికులు మాత్రం వందలాది మంది ప్రజలు అస్వస్థతకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేలాది రూపాయలు ఖర్చు చేసి ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకున్న అధికారుల నుంచి మాత్రం ఎటువంటి సహాయం అందలేదని వాపోతున్నారు. ఇక స్థానికుల ఫిర్యాదులతో కదిలిన వీఎంసీ సిబ్బంది అన్ని కాలనీల నుంచి నీటిని సేకరించి ఇంటింటికి వెళ్లి నీటిని సేకరించి పరీక్షల కోసం మొబైల్ ల్యాబ్కు పంపిస్తున్నారు. అలాగే తుప్పు పట్టిన పైప్ లైన్ వాటర్ను సైతం సేకరించి పరీక్షలు చేయిస్తున్నారు. ఇక నీటిని పరీక్షించిన అధికారులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు. రిపోర్ట్స్ రావడానికి నలభై ఎనిమిది గంటల సమయం పడుతుందని, రేపటి సాయంత్రానికి పూర్తి స్థాయి నివేదికను అందిస్తామని చెప్తున్నారు.
ఆ రిపోర్ట్స్ అన్ని మా కమిషనర్ గారి ద్వారా, ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారి ద్వారా మున్సిపల్ కమిషనర్ గారికి ఇస్తున్నాము. ఇమీడియట్గా దాని ఆ రిపోర్ట్ల ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నిన్న మా ఉన్న రిపోర్ట్స్ అన్నీ కూడా ఇచ్చాము. తర్వాత ఏంటంటే ఇక్కడ ఈ వెహికల్లో చేసేదంటే కెమికల్ టెస్ట్ల వరకే చేయగలుగుతాము. బ్యాక్టీరియాలజికల్ కంటామినేషన్ ఉన్నది లేదనేది ఇమీడియట్గా మా ల్యాబ్ గుంటూరు ల్యాబ్, Vijayawada ల్యాబ్లో శాంపిల్స్ చేయడం జరిగింది. మినిమం గ్రోత్ ఏంటంటే minimum growth forty eight hours పట్టుద్ది. ఫార్టీ ఎయిట్ అవర్స్ పట్టుద్ది కాబట్టి bacteriological contamination forty eight hours తెలు తెలుసుద్దండి. ఇప్పుడు నలభై మూడు శాంపిల్స్ నిన్న అనాలిసిస్ చేయడం జరిగింది ఈ వెహికల్లో.
మరోవైపు అస్వస్థతకు గురైన వారిపై ప్రత్యేక ఫోకస్ పెట్టామంటున్నారు డిఎంహెచ్ఓ. ముప్పై పడకలతోటి తాత్కాలిక శిబిరం ఏర్పాటు చేసి వైద్యం అందిస్తున్నామన్నారు. ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు.
సరే, వాటర్ మాత్రం పబ్లిక్ మాత్రం కొంచెం మడ్డిగా వస్తున్నాయి నీళ్లు, కుదపలు కుదపలుగా వస్తున్నాయని మాత్రం చెప్పడం జరిగింది. దాని గురించి కూడా వాటర్ టెస్టింగ్ అనేది జరుగుతుందండి. అది వచ్చిన తర్వాత ఎక్కడ ఏ ప్రాబ్లం అనేది మనకి కమిషనర్ గారి వైపు నుంచి మనకి అంటే వచ్చే వాటర్ లేకపోతే ట్యాంక్ నుంచి వాటర్ ప్రాబ్లమా లేకపోతే లీక్ ఎక్కడుందా అనేది అవి టెస్ట్కి వచ్చే రిపోర్ట్ బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఇన్ మీన్ వైల్ మనం జీజీహెచ్ సూపరింటెండెంట్ గారితో కోఆర్డినేట్ చేసుకొని ఒక ముప్పై బెడ్స్ ఉన్న ఒక స్పెషల్ వార్డుని అక్కడ స్పెషలిస్టులు వేసి అక్కడ ఒక గ్యాట్రా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ పర్యవేక్షణలో అక్కడ మనం పెట్టడం జరిగింది. అట్లనే క్యాజువాలిటీలో కూడా మనం ఇక్కడ నుంచి కూడా టీంని వేసాము. సో ఆ టీంని అక్కడి నుంచి ఇక్కడికి కోఆర్డినేట్ చేసుకొని ఏదన్నా కేసు అడ్మిట్ అయినా కూడా మనకి వెంటనే చెప్పేటట్టు కూడా అది కూడా మనం.